నమస్కారం. ఈరోజు మనం గురక గురించి మాట్లాడుకుందాం. గురక మనకందరికీ తెలిసిందే. చాలా మందిలో గురక ఉంటుంది. కొంతమంది ఈ గురక మాకు చాలా సంవత్సరాలు బట్టి ఉంది అని, మరికొంతమంది గురక మా ఫ్యామిలీలో చాలా మందికి ఉంది అని, అదేవిధంగా బాగా భోంచేశాడు కాబట్టే గురక వచ్చిందని, లేదా అలసిపోయాడు కాబట్టే గురక వచ్చిందని, ఇలా మనం మాట్లాడుకుంటూ ఉంటాం గురక గురించి. అయితే గురక ఉన్న వారి వల్ల వారికి అంతగా ఇబ్బంది కనిపించకపోవచ్చు, కానీ వారితో పాటు ఉండేవాళ్ళు, వాళ్ళ స్నేహితులు కానీ, రూమ్‌మేట్స్ కానీ, లేదా భార్యాభర్తలకు కానీ, లేదా ఏదన్నా ఫంక్షన్‌లో వెళ్ళినప్పుడు ఆ ఫంక్షన్‌లో పక్కనే ఉండే వాళ్ళకి గానీ, ఆ గురకతో సమస్య అనిపిస్తూ ఉంటుంది. కొంతమంది వాళ్ళ ప్రయాణాలలో, ముఖ్యంగా బస్సు ప్రయాణాల్లో కానీ, ట్రైన్‌లో కానీ, ఫ్లైట్‌లో కానీ వెళ్తూ ఉన్నప్పుడు వాళ్ళు గురక పెడితే ఆ పక్కన ఉండే వాళ్ళకి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి వారికి ఆ గురక సమస్య ఉండకపోయినా కూడా మిగతా వారికి ప్రాబ్లమ్ ఉంటుంది కాబట్టి ఆ గురక చాలా తీవ్రంగా ఎక్కువ సౌండ్‌తో ఉంటే వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. చాలా మంది గురక పెడుతున్న వాళ్ళకి తాము గురక పెడుతున్నామని తెలీదు. ఒక్కోసారి భార్యాభర్తలు ఇద్దరు వస్తారు. నువ్వు గురక పెడుతున్నావు అంటే నువ్వు గురక పెడుతున్నావు అని ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ ఉంటారు. అసలు గురక అనేది మరి ఎలా కనిపెట్టడం? కొంతమంది ఫోన్‌లో ఆ గురక పెడుతున్న వాయిస్‌ను మనకు వినిపిస్తూ ఉంటారు. అదేవిధంగా మరికొంతమంది వీడియోలు తీసుకొనొచ్చి డాక్టర్ గారు గురక పెడుతున్నారు, ఇంత తీవ్రంగా ఉంది అని చూపిస్తూ ఉంటారు. ఇలా గురక పెడుతున్న వాళ్ళకి నామోషిగా ఉండడం, ఏదైనా ప్రదేశానికి వెళ్ళాలి అన్నా లేదా ఫంక్షన్‌కి వెళ్ళాలన్నా కూడాను వేరే వాళ్ళు ఏమనుకుంటారో, వేరే వాళ్ళకి ఇబ్బంది అవుతుందేమో అనుకోవటం, వాటిని అవాయిడ్ చేయడం కూడా చేస్తూ ఉంటారు. మరి గురక పెడుతున్న వాళ్ళకు ఏమైనా సమస్య వస్తుందా లేదా? చాలా మందికి గురక ఉన్నా కూడాను వాళ్ళకి ఎలాంటి ఆరోగ్య సమస్య ఉండకపోవచ్చు. మంచిగా పడుకోవచ్చు, మంచిగా నిద్ర పట్టవచ్చు, సఫిషియెంట్‌గా 7-8 గంటల పాటు వాళ్ళు నిద్రపోయి ఉండొచ్చు. నెక్స్ట్ డే ఫ్రెష్ గానే లేస్తూ ఉంటారు. నెక్స్ట్ డే యాక్టివిటీస్ అన్ని కూడాను బాగానే ఉంటాయి. ఊపిరి ఆడకపోవటం అలాంటి సమస్యలు ఏమీ ఉండవు. బీపీ, షుగరు ఇలాంటి సమస్యలు కూడా ఏమీ ఉండకపోవచ్చు. కానీ అందరిలో ఇలాగా ఆరోగ్య సమస్యలు ఏవీ లేకుండా ఉండరు. కొంతమంది ఆరోగ్య సమస్యలతో సతమతం అవుతూ ఉంటారు. ఆరోగ్య సమస్యల్లో ముఖ్యంగా బీపీ రావటం, షుగర్ రావటం, అదేవిధంగా హార్ట్ ప్రాబ్లమ్స్ రావటం, హార్ట్ అటాక్ కానీ, లేదా హార్ట్లో రిథమ్స్ మారటం కానీ, పెరాలిసిస్ రావటం కానీ, ఇలాంటి కొన్ని సమస్యలు. అదేవిధంగా వాళ్ళు టూ వీలర్ పైన కానీ లేదా ఫోర్ వీలర్లో వెళ్తూ ఉంటే ఫ్రీక్వెంట్గా యాక్సిడెంట్స్కి గురి కావటం అనేది జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడాను వాళ్ళకే కాకుండా మిగతా వారికి కూడాను ప్రమాదాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి ఆరోగ్య సమస్యలు కనిపించిన చాలా మందిలో OSA అనే ప్రాబ్లం కూడా ఉంటుంది. OSA అంటే అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా. అంటే నిద్రలో వాళ్ళకి శ్వాస సరిగ్గా ఆడకపోవటం, గాలి లోపలికి వెళ్ళకపోవటం, అదేవిధంగా ఆక్సిజన్ బాగా తగ్గిపోవటం, దాని ద్వారా వాళ్ళకి నిద్ర సరిగ్గా పట్టకపోవటం, నెక్స్ట్ డే అంత ఫ్రెష్గా ఉండకపోవడం, అలాగే డే అంతా కూడాను స్లీపీనెస్, బాగా నిద్ర వస్తూ ఉన్నట్లుగా మగతగా ఉండడం, ఈజీగా నిద్రపోవటం, పేపర్ చదువుతున్నా నిద్ర వచ్చేయటం, లేదా టీవీ చూస్తూ చూస్తూ నిద్రలోకి జారుకోవటం జరుగుతూ ఉంది. ప్రయాణాల్లో ప్రత్యేకంగా వీళ్ళు నిద్రపోతూ ఉంటారు. అదేవిధంగా కొంతమంది అయితే టీ తాగుతూ తాగుతూ మీద పడేసుకొని కాల్చుకొని వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇలాంటివన్నీ కూడాను మనకు వచ్చాయి అని అంటే వాళ్ళల్లో OSA అనే ప్రాబ్లం కూడా మొదలైంది అని అర్థం. OSA ఉండే వాళ్ళల్లో ఇంకా అది కంట్రోల్ చేసుకోకపోతే, దాన్ని ట్రీట్మెంట్ చేసుకోకపోతే కనుక మనకు హార్ట్ అటాక్స్ రావటం, పెరాలసిస్ ఇలాంటి ప్రమాదాలు వచ్చే చాలా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దానిని సరిగ్గా డాక్టర్ని కాంటాక్ట్ చేసి సరైన పరీక్షలు చేసుకొని ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ వీడియోలో మనం OSA గురించి కానీ దాని ట్రీట్మెంట్ల గురించి కానీ వెళ్ళటం లేదు. మనం అంతా సింపుల్గా గురక ప్రాబ్లం, OSA లేకుండా గురక కూడా ఉంటుంది. సో OSA లేని గురక ప్రాబ్లమ్స్ కనీసం 10 to 15% of పాపులేషన్లో ఉంటుంది. మరి వాళ్ళని అలాగే వదిలేస్తే మరి సమస్యలు ముందు ముందు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగానే దాన్ని నివారించుకునే మార్గాలు ఏమిటి అనేది తెలుసుకోవడానికి ఈ వీడియో చేస్తూ ఉన్నాను. అయితే Snoring రావడానికి ప్రధాన కారణాలు మనం తెలుసుకోవాలి. కొంతమందికి హెరిడిటరీ అంటే జెనెటిక్ ఫ్యామిలీలోనే కొంతమందికి Snoring ఉంటుంది. మరికొంతమందికి ఈ నోస్లో కంజెషన్ ఉండడం, అంటే ముక్కులో గాలి ఆడకపోవటం, నేజల్ కంజెషన్ కానీ, లేదా Nasal Allergy కానీ, బోన్ DNS అంటాం, ముక్కులో దూలం వంకరగా ఉండడం, లేదా Adenoids, Tonsils ఇలాంటి సమస్యలు ఉండే వాళ్ళల్లో గురక ఉంటుంది. అదేవిధంగా Obesity అంటే body mass index more than 30 ఉండే వాళ్ళల్లో కూడా గురక వచ్చే ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా నెక్ సర్కంఫరెన్స్ 40 సెంటీమీటర్స్ కంటే ఎక్కువగా ఉండే వాళ్ళల్లో, 50 సంవత్సరాల పైబడిన వయసు ఉండే వాళ్ళల్లో కూడా ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఇలాంటి సమస్యలన్నీ కూడాను మనకు ముఖ్యంగా నిద్రపోతూ ఉన్నప్పుడు, అదేవిధంగా ఆల్కహాల్ లాంటి మత్తు పదార్థాలు తీసుకున్నప్పుడు చాలా మందిలో ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. థైరాయిడ్ సమస్యలు ఉండే వాళ్ళల్లో కూడా ఈ గురక ప్రాబ్లం అనేది సాధారణంగా కనిపిస్తూ ఉంది.
ఎందుకంటే ఈ థైరాయిడ్ ఉండే వాళ్ళల్లో Obesity ఎక్కువగా ఉంటుంది. ఆ Obesity మూలన వాళ్ళకు ఈ శ్వాస అనేది సరిగ్గా ఆడదు. కండరాలు ఇక్కడ ఫ్యాట్ నెక్లో బాగా పెరిగిపోయి అవి ఆ శ్వాస తీసుకునేటప్పుడు ముఖ్యంగా నిద్రలో అవి మూసుకుపోతూ ఉంటాయి. ఎయిర్వే రెసిస్టెన్స్ అనేది బాగా పెరిగిపోతూ ఉంది. కండరాల బిగుతు అనేది చాలా మందిలో తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి వాళ్ళలో గురక వచ్చే అవకాశం ఉంది. గురక అనేది ఒక హెల్త్ రిస్క్ ఫ్యాక్టర్ గా చూస్తూ ఉన్నాం. అంటే స్మోకింగ్ చేస్తున్న వాళ్ళు లేదా ఆల్కహాల్ తీసుకుంటున్న వాళ్ళు, అలాగే డయాబెటీస్, బ్లడ్ ప్రెషర్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళల్లో హెల్త్ రిస్క్లు అంటే కార్డియోవాస్కులర్ డిసీజెస్, హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ, పెరాలిసిస్ కానీ ఇలాంటివి వచ్చే అవకాశాలు ఎలా ఎక్కువగా ఉంటూ ఉన్నాయో, Snoring గురక ప్రాబ్లం ఉండే వాళ్ళల్లో కూడా ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ. కాబట్టి వాటితో సమానంగా గురక ప్రాబ్లంని కూడా అడిగి తెలుసుకుంటున్నారు. గురక సమస్యని తగ్గించుకోవటానికి కొన్ని ఎక్సర్సైజెస్ ఉన్నాయి. మన బాడీకి ఫిజికల్ ఎక్సర్సైజెస్ ఎలా అవసరమో అదేవిధంగా మనం శ్వాస తీసుకుంటున్నప్పుడు పనిచేస్తున్న కండరాలు, ముఖ్యంగా నోస్ టు థ్రోట్, అలాగే టంగ్, చీక్స్, థ్రోట్ మజిల్స్ ఇవన్నీ కూడాను బాగా స్ట్రాంగ్గా ఉన్నప్పుడే మనం ఊపిరి తీసుకుంటున్నప్పుడు అవి వెడల్పుగా మారి గాలి ఫ్రీగా వెళ్ళేటట్లుగా, ముఖ్యంగా నిద్రలో ఈ కండరాల బిగుతు తగ్గుతూ ఉంటుంది కాబట్టి అవి మూసుకుపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఆ బిగుతును, ఆ టోన్ని బాగా ఇంప్రూవ్ చేసే ఎక్సర్సైజెస్ మనం రెగ్యులర్గా చేసుకున్నట్లయితే గురక సమస్య అనేది బాగా తగ్గుతుంది. కాంప్లికేషన్స్ అనేవి ఫ్యూచర్లో రాకుండా ఉంటుంది. వీటిలో మొదటిది టంగ్ ఎక్సర్సైజెస్, టంగ్ పుషప్స్ అంటాము, టంగ్ స్లైడ్స్ అంటాము. టంగ్ స్లైడ్స్లో నాలుకని పై పళ్ళ బ్యాక్ సైడ్లో ప్రెస్ చేసి ఉంచి అలాగా ఆ నాలుకని వెనక వైపు రెండు వైపులు కూడాను తిప్పటం అనమాట. ఇది టంగ్ స్లైడ్. టంగ్ పుషప్స్ అన్నప్పుడు ఈ టంగ్ని హార్డ్ ప్యాలెట్ పైన అంగిట్లో బాగా ఒత్తుగా పట్టి కాసేపు ఉంచటం, ఇది టంగ్ పుషప్స్ అనేది. రెండవది సాఫ్ట్ ప్యాలెట్ ఎక్సర్సైజెస్. మనకంతా తెలిసినట్లుగా vowel sounds A, E, I, O, U ఈ మాటల్ని మనం లౌడ్గా, చాలా దీర్ఘంగా, మనం ఫ్రీక్వెంట్గా అంటూ ఉండడం అనేది. దీంట్లోనే రెండవ ఎక్సర్సైజు గార్గ్లింగ్. గొంతులో నీళ్లు వేసుకుని మనం పుక్కిలిచ్చినప్పుడు ఆ సాఫ్ట్ ప్యాలెట్ కండరాలన్నీ కూడాను బాగా స్ట్రాంగ్ అవుతాయి. ఒక్కోసారి వాటర్తో చేయొచ్చు, ఒక్కోసారి వాటర్ లేకుండా కూడా ప్రయత్నం చేయొచ్చు అనమాట. మూడవది Cheek and facial muscle exercises. దీంట్లో బ్లోయింగ్ అనేది అనమాట. అంటే లిప్స్ని బాగా దగ్గరగా పట్టి మనం బ్లో చేయటం. ఇది ఫుట్బాల్ బ్లాడర్ కానీ లేదా వాలీబాల్ బ్లాడర్ కానీ మనం బ్లో చేస్తూ ఉన్నప్పుడు బుగ్గలు బయటికి వచ్చేస్తూ ఉంటాయి. అలాగా బ్లో చేస్తూ ఉన్నప్పుడు ఈ కండరాలన్నీ కూడాను బాగా స్ట్రాంగ్ అవుతూ ఉంటాయి. స్మైల్ బాగా చేసి దాన్ని వేళ్లతో అలాగే లాగి పెట్టుకోవటం అనేది అనమాట. నాలుగవది థ్రోట్ ఎక్సర్సైజెస్ అనేది. మనం పాట పాడటం లా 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 అని కానీ, లేదా కా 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 అనటం కానీ, ఇలాగా ఈ గొంతు కండరాలన్నీ కూడాను బాగా స్ట్రాంగ్గా ఉంటాయి. అదే విధంగా మనం మింగడం, ఆహారం తీసుకున్నప్పుడు ఎలా మింగుతాము, వాటర్ మింగుతూ ఉన్నట్లుగా మనం చేస్తూ ఉంటాము. ఏది లేకుండా కూడాను గుటక వేయటం అనేది చేస్తూ ఉంటే కూడాను ఈ కండరాలు బాగా స్ట్రాంగ్గా అవుతాయి. అయితే ఈ ఎక్సర్సైజెస్ అన్ని కూడాను ఒకదాని తర్వాత ఒకటి, ఏ ఒకటే కాదు, అన్ని కూడాను చేయాల్సి ఉంటుంది. అది ప్రతిరోజు చేయాలి. కనీసము 30 నిమిషాల పాటు ప్రతిరోజు చేస్తూ ఉంటే, అది కూడా 3 నెలల పాటు క్రమం తప్పకుండా చేస్తూ ఉన్నట్లయితే గురక సమస్య బాగా తగ్గుతుంది. అదే విధంగా మైల్డ్ OSA problems కూడా ఈ ఎక్సర్సైజెస్ వల్ల బాగా తగ్గిపోతూ ఉంటాయి. అయితే కేవలం ఈ ఎక్సర్సైజెస్ పైనే మనం ఆధారపడకుండా బాగా బరువు ఎక్కువగా ఉన్నవాళ్ళు వెయిట్ రిడక్షన్ చేయటం, లేదా పడుకున్నప్పుడు ఒక పొజిషన్ వాళ్ళ సైడ్ ఏదో లెఫ్ట్ సైడ్ ఆ రైట్ సైడ్ ఇలా పడుకోవటం లాంటివి కూడా చేస్తూ ఉండాలి. ఈ ఎక్సర్సైజెస్ అన్ని కూడాను ఎవిడెన్స్ బేస్డ్, అంటే సైంటిఫిక్గా ప్రూవ్ అయినవి రికమెండెడ్ ఎక్సర్సైజెస్. అయితే కొన్ని మనకు బాగా పరిచయం ఉన్న కొన్ని ఓంకారం జపించటం కానీ, లేదా యోగా చేయటం కానీ, లేదా మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ కొన్ని Shehnai కానీ, Flute కానీ, ఇలాంటి వాయిద్యాలు వాడటం వల్ల కూడా ఈ కండరాలు, శ్వాస కండరాలు, గొంతులో ఉండే కండరాలు అవన్నీ కూడాను బాగా స్ట్రాంగ్ అయిపోయి వాటి టోన్ బాగా ఇంక్రీజ్ అయ్యి మనం గాలి పీల్చుకునేటప్పుడు ఈజీగా వెళ్ళేటట్లుగా ఎయిర్వే రెసిస్టెన్స్ అనేది అంతగా ఉండకుండా మనకు గురక అనేది బాగా తగ్గిపోవటం, నిద్ర అనేది కూడాను బాగా రావటం, మైండ్ బాగా రిలాక్స్ అవుతూ ఉంటుంది. కాబట్టి నిద్రలో ఎలాంటి ఇబ్బంది ఉండకుండా, నెక్స్ట్ డే కూడాను మత్తుగా ఉండకుండా, గురక వల్ల ప్రాబ్లమ్స్ ఏవి రాకుండా, గురక వల్ల OSA problems ఫ్యూచర్లో రాకుండా చేయవచ్చు. అయితే ఇలాంటి వాటికి మనకు సైంటిఫిక్గా పూర్తిగా ఎవిడెన్స్ లేవు. కొన్ని స్టడీస్ మాత్రమే, అవి కూడా స్మాల్ నెంబర్ ఆఫ్ పీపుల్ మీద చేసిన స్టడీస్ ఉన్నాయి కాబట్టి వాటిని పూర్తిగా మనం రికమెండ్ చేయలేము. కానీ ఇవన్నీ మనకు బాగా తెలిసినవే కాబట్టి మనం వీటిని ప్రాక్టీస్ చేసుకోవచ్చు. వాటి ద్వారా మనం కొంచెం ఉపశమనం పొందవచ్చు. అయితే వీటిల్లో ఒక ప్రత్యేకమైన ఇన్స్ట్రుమెంట్ న్యూజిలాండ్లో వాడుతున్నది Didgeridoo అనే ఒక లాంగ్ బ్లోయింగ్ ఇన్స్ట్రుమెంట్ అనమాట. దాంట్లో మాత్రం సైంటిఫిక్గా స్టడీ చేశారు. అది వాడుతున్న వాళ్ళు, రెగ్యులర్గా వాడుతున్న వాళ్ళల్లో ఈ కండరాల బిగుతు బాగా స్ట్రాంగ్గా అయిపోయి గురక అనే సమస్య బాగా వాళ్ళలో తక్కువగా ఉంటుంది అని చెప్తారు. మనలో చాలా మంది ప్రతిరోజు ఒక గ్రూపుగా Laughter Therapy అని లాఫ్ చేస్తూ కూడా చూస్తూ ఉంటున్నాం. వాళ్ళల్లో కూడా మనకు ఇలాంటి సమస్యలు ఏమైనా తగ్గుతాయా అని చూస్తే సైంటిఫిక్గా మాత్రం ఎలాంటి ఎవిడెన్స్ లేదు. కానీ తప్పకుండా బాగా లాఫ్ చేసినప్పుడు ఈ కండరాలన్నీ కూడాను బాగా స్ట్రాంగ్ అవడం, ఊపిరి బాగా తీసుకోవడం, ఈజీగా తీసుకోవటం, నేజల్ ఎయిర్వేస్ ఫ్రీగా గాలి వెళ్ళి రావటం అనేది జరుగుతూ ఉంటుంది. గురక సమస్యలు కూడా తగ్గే అవకాశం ఉంది. కానీ దీంట్లో సైంటిఫిక్ ఎవిడెన్స్ పూర్తిగా లేదు. సాధారణంగా సింపుల్గా ఉండే ఇలాంటి గురక ప్రాబ్లం, వీటిని బినైన్ Snoring అంటాం. దీనివల్ల ఎక్కువ ప్రమాదం ఉండదు. కానీ వాటిని నెగ్లెక్ట్ చేసినట్లయితే ఫ్యూచర్లో సీరియస్గా మారి OSA ప్రాబ్లమ్స్, OSA వల్ల రకరకాల కాంప్లికేషన్స్ రావటం అనేది మనకు జరిగే ప్రమాదం. కాబట్టి మనం అంత సీరియస్గా రాకన్నా ముందే ఇలాంటి సింపుల్ ఎక్సర్సైజెస్తో ఈ గురక సమస్యని తగ్గించుకోవాలి. ఏదైనా సందర్భంలో OSA problem వచ్చినట్లు అనిపిస్తే డాక్టర్ని సంప్రదించాలి. డాక్టర్ పర్యవేక్షణ ద్వారా కొన్ని పరీక్షలు, స్లీప్ స్టడీ అని అంటే పాలిసోమ్నోగ్రఫీ అనేది, అదేవిధంగా ఎక్స్రేలు కానీ, సిటీ స్కాన్ కానీ, blood examination, arterial blood gases, అలాగే ఇకోకార్డియోగ్రామ్ లాంటి పరీక్షలు చేసి ఉన్న ప్రాబ్లమ్స్ ఏమిటి, ఎంత సీరియస్గా ఉన్నాయి, దానికి కరెక్ట్ ట్రీట్మెంట్ ఏంటి, సిప్యాప్ థెరపీ అవసరమా, సర్జరీ అవసరమా, లేదా మెడిసిన్స్ అవసరమా, ఇలాంటివన్నీ కూడాను డాక్టర్ని సంప్రదించి సరైన ట్రీట్మెంట్ తీసుకోవాలి. OSA గురించి, దాని కాంప్లికేషన్స్ గురించి, దాని డయాగ్నోసిస్, అదేవిధంగా ట్రీట్మెంట్ గురించి మనం ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాం. ఇలాంటి మంచి మంచి విషయాలు, ప్రత్యేకంగా పల్మనాలజీ గురించిన విషయాలు, హెల్త్ టిప్స్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. నమస్కారం.